అంగన్వాడీ పిల్లలు తల్లుల అవసరాలు తీర్చేందుకు ట్రిపుల్ ఎఫ్ ఏడీబుల్స్ యాజమాన్యం ముందుకు రావడం హర్షించదగ్గ విషయమని పంటపాలెం గ్రామ సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం పంచాయతీ పరిధిలోని మూడు అంగన్వాడీ కేంద్రాలకు అవసరమైన కుర్చీలు, వేయింగ్ మిషన్, ఆటబొమ్మలు తదితర వస్తువులను ట్రిపుల్ ఎఫ్ ఏడిబుల్స్ సంస్థ సౌజన్యంతో ఏర్పాటు చేయగా ట్రిపుల్ ఎఫ్ డీజీఎం పాల్గొనరావుతో కలిసి ఆలపాక శ్రీనివాసులు అంగన్వాడీ సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఆలపాక మాట్లాడుతూ సీఎస్ఆర్ నిధులను విద్యా సంబంధిత అవసరాలకు ఖర్చు చేయడం ట్రిపుల్ ఎఫ్ సంస్థ గొప్పతనమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు విజయకుమార్ రెడ్డి, ఉప సర్పంచ్ తిన్నెలపూడి బ్రహ్మానందం, ఐసీడీఎస్ సూపర్వైజర్ సుబ్బమ్మ, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అవసరమైన సామగ్రి అంటే మనం కుర్చీలు, వాళ్ళ వేయింగ్ చూసేదానికి మిషన్లు, బ్లాక్ బోర్డులు, అలాగే వాళ్ళ హైట్ చూసేదానికి తల్లులకి, వాళ్ళ వెయిట్ చూసేదానికి తల్లులు, గర్భవతులకి అందరికీ ఈరోజు మనం ట్రిపుల్ ఎఫ్ కంపెనీ వారిని సహాయం కోరడం జరిగింది. వారు సిఎస్ఆర్ నిధులతో దాదాపు అరవై వేల రూపాయల ఖర్చుతో ఈరోజు మన గ్రామంలో ఉన్న అంగన్వాడీ సెంటర్లు మూడు సెంటర్లు, ఒక మినీ సెంటర్ ఉంది. మినీ సెంటర్ కూడా అవసరమైన వస్తువులన్నీ ఇస్తా ఉన్నారు. అంగన్వాడీ సెంటర్లు మూడింటికి సంబంధించి అరవై వేల రూపాయలు విలువైన సామగ్రి మన గ్రామానికి సమకూర్చి మన అందరి సమక్షంలో ఈరోజు తల్లులు, బిడ్డలు అందరూ సమక్షంలో ఈరోజు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరూ మన స్కూల్ మెయిన్ స్కూల్కి కంప్యూటర్లు కావాలంటే పిల్లలకి కంప్యూటర్ పరిజ్ఞానం నేర్చుకున్న దానికి డెబ్బై వేల రూపాయలు విలువైన కంప్యూటర్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మేము ఇంకా కొన్ని అడిగాము సార్ వాళ్ళని. అలాగే చర్చిలకు కూడా ఏడు లక్షల రూపాయలతో రెండు చర్చిలు డెవలప్ చేశారు. ఇంకా మేము కొన్ని శ్మశానాలకి కాంపౌండ్ వాళ్ళు అవన్నీ కూడా అడుగున్నాము. సిఎస్ఆర్ నిధులతో ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి ట్రిపుల్ ఎఫ్ కంపెనీ వారు హామీ ఇచ్చున్నారు. ఈరోజు చిన్నపిల్లలకు సంబంధించి ఈ కుర్చీలు ఇవ్వడం, ఆ పిల్లలందరూ కూడా అందరూ కింద కూర్చోకుండా వాళ్ళ అవసరమైన చాపలు అవన్నీ మా వైస్ ప్రెసిడెంట్ వీళ్ళకి సమకూర్చాడు. ఈ బిల్డింగ్ కూడా వైస్ ప్రెసిడెంట్ ఆయన ఉన్నప్పుడు కట్టించాడు, బాగా కట్టాడు. ఇంకా ఈ గ్రామంలో అంగన్వాడీ సెంటర్కి మౌలిక వసతులు అన్నీ కల్పించేదానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.